This is Manasa, welcome to 9MS News.
రోళ్లకల్లు గ్రామ వాస్తవ్యులు వీరనేని లక్ష్మణరావు గారు, కవిత దంపతుల యొక్క విగ్రహ ఆవిష్కరణ ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షులు, ఈ గ్రామ శాఖ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శంకర్రావు గారు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు భాగస్వాములైన మన మండల పార్టీ అధ్యక్షులు వల్లపురెడ్డి గారు, అదేవిధంగా మన పార్టీ సీనియర్ నాయకులు అంజిరెడ్డి గారు, ముత్యపురావు గారు, మన మండల మాజీ వైస్ ఎంపీపీ నరసింహ గారు, అన్న విష్ణు గారు, వారి సోదరుడు రామారావు గారు, గోలి గిరి గారు, అదేవిధంగా చాలామంది మండల నాయకులు, ఈ గ్రామానికి సంబంధించిన లక్ష్మణరావు గారి యొక్క అభిమానులు, బంధువులు, మిత్రులు అందరికి కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు నిజంగా లక్ష్మణరావు గారి లాంటి ఒక మంచి వ్యక్తి యొక్క విగ్రహ ఆవిష్కరణ, వారు వారి సతీమణి కవిత గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు ఒక రకంగా బాధగా ఉన్నా, అంత మంచి గొప్ప అవకాశం సరే నా చేతుల మీదుగా విగ్రహం ఆవిష్కరణ జరగడం అనేది ఒక రకంగా నేను గర్వపడతా ఉన్నా. ఎందుకంటే వారు మన నుండి దూరమై దాదాపుగా 3 సంవత్సరాలు, 3 సంవత్సరాల తర్వాత కూడా వారు చేసిన మంచి పనులు, ఈ గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు, వీటన్నిటిని కూడా గుర్తుపెట్టుకున్నారు కాబట్టి వారి యొక్క స్నేహితులు, బంధువులు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆర్థిక సహకారం అందించి ఒక పెద్ద జాతీయ నాయకుడి చేయాల్సినంత గొప్పగా ఈ గ్రామ చావడిలో ఇంత పెద్ద విగ్రహాలు, రెండు విగ్రహాలను కూడా ఏర్పాటు చేసి ఈరోజు మనం వారిని స్మరించుకుంటున్నామంటే అది మామూలు విషయం కాదు. చాలా మంది రాజకీయ నాయకులను చూస్తుంటాం, చనిపోయిన నాడు వస్తాడు, వారం రోజులు ఏడుస్తారు, లేకుంటే ఓ నెల రోజులు బంధువులు వాళ్ళు వీళ్ళు వస్తారు, మళ్ళీ సంవత్సరానికి సంవత్సరికం నాటికి ఎవరు రారు, గుర్తు కూడా పెట్టుకోరు, కుటుంబ సభ్యులు కూడా గుర్తు పెట్టుకోరు, మర్చిపోతారు. అది మానవ నైజం. కానీ లక్ష్మణరావు గారి గురించి నేను ఆ రోజు చనిపోయినాడు అంత్యక్రియలో కూడా పాల్గొన్నప్పుడు చూస్తే అసలు ఇక్కడి నుంచి ఆ రోడ్డు దాకా ఎక్కడ చూసినా ఈ రోడ్ అంతా జామే, ఎక్కడ చూసినా వాహనాలు, జనము, ఎంత అభిమానం, ఎంతమంది ఏడ్చారు, ఎంతమంది బాధపడ్డారు. నిజంగా మనిషి బతికి ఉన్నప్పుడు మనిషి విలువ తెలియదు, కానీ చనిపోయిన తర్వాత ఎంతమందికి ఆ గౌరవం దక్కుతుందో ఒకసారి మనం అందరం ఆలోచన చేయాలి. మనందరం కూడా రాజకీయాల్లో ఉన్నాం, ఏదో పై పై ప్రేమతో పదవులు ఉన్నప్పుడు, ఇంకేదైనా ఉన్నప్పుడు, పని ఉన్నప్పుడు ఆ ఇచ్చే గౌరవం వేరు, కానీ ఆ మనిషి చనిపోయిన తర్వాత కూడా వారి యొక్క జ్ఞాపకాలను, వారు చేసిన సేవల్ని గుర్తుపెట్టుకుని ప్రజలందరూ కూడా ఎప్పుడైతే స్మరించుకుంటారో అతనే నిజమైన రాజకీయ నాయకుడిగా ఎదిగినట్టుగా మనం అందరం కూడా భావించాలి. ఎందుకంటే నేను బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత లక్ష్మణరావు గారు నా దగ్గరకు వచ్చి, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు సార్, తప్పకుండా మేమందరం కూడా నీతో ఉంటాం, పేద ప్రజలు మన ప్రాంతం అభివృద్ధి జరగాలి కాబట్టి కమ్యూనిస్టు పార్టీ భావజాలంతో సంబంధం ఉన్న పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఆ పద్ధతుల్లోనే ఉన్నది, ఆ సిద్ధాంతాలు కూడా ఆ రకంగానే ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి కొరకు మీ సిద్ధాంతాలతో పాటు.